ఫ్యాన్ కట్టేసావా? ఇదిగో నాగేసి నాన్న మామిడికాయ ఇచ్చాడు కూరలుగా వేసుకోండి అని. రేపు పొద్దున్న పనిలోకి వస్తాడేమోనని అడుగుదామని వెళ్తే ఎక్కడికో ఊరు వెళ్తున్నారంట. మామిడికాయ పట్టుకెళ్ళరా కూరలోకి లేకపోతే పచ్చళ్ళలోకి పని చేద్దని ఇచ్చాడు. నైట్కి అయితే కూరలో వేసి లేకపోతే ఎండుమిరగాయలు పచ్చడి చేసి. ఏది యూరియా ఎక్కడ పెట్టినా?
ఏంటి?
మామిడికాయ పచ్చడి చేసి వచ్చా.
ఒక కాయ సరిపోదు.
నేను ఇప్పుడు ఈ ఆకుకూరలకి యూరియా వేస్తున్నానండి. యూరియా వేస్తే కొద్దిగా మనకి బేగ పెరిగిద్ది. ఇది వచ్చేసి పాలకూర. పాలకూర ఏంటో మరి చచ్చిపోతుంది, బాగా గుజ్జుగా పెరిగిపోయింది ఇది మొన్నటిదాకా. మొలుతం కూడా బాగానే మొలిసింది, మరి ఇది ఏంటో ఇలా చచ్చిపోతుంది. ఏ సత్యవతి, ఏంటంటే ఇలా చచ్చిపోతుంది పాలకూర?
ఏమో నాకు తెలియదు.
కొద్దిగా మందేసి నీళ్ళు పోసామంటే జమ్మంట పెరిగిద్ది. గోంగూర కానీ అన్నిటిలోనూ
కొత్తిమీర బాగుంది.
కొత్తిమీర బాగా మొలిసింది. ఇది నాటు కొత్తిమీర కదా, సువాసన వస్తుంది నిజంగా. అసలు మంచి భలేగా వచ్చేస్తుంది వాసన. అబ్బా, ఎటు తిరిగి ఇదే మొలవలే. ఇది మొలవలేదంటే ముందు సంవత్సరం తెచ్చిన విత్తనాలు కొద్దిగుంటే అనవసరంగా పోనత్తం ఎందుకని నీతో పోపిచ్చాను. ఇవి అన్నట్టుగానే మొలవలేదు. మొన్న నేను కొయ్యలగూడెం తెచ్చిన పోయలేదు ఇంతకు మనం ఇక్కడ ముందు సారి తెచ్చినప్పుడు మిగిలితే అవి పోపిచ్చాను. చూసావా మొలవలేదు. ఇందా
తక్కువ తక్కువే.
కూలి పని డబ్బులు వచ్చినాయి, వస్తే పిల్లలకి వత్తా వత్తా వాళ్ళు తింటారని తెచ్చాను.
ఏంటిది?
అది మిల్లి మేకర్ అది.
నాకు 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 మిల్ మేకర్ నాకు ఇది నాకు.
తినండి, చెరుకా కత్తి తినండి రా. అది అడిగి చెరుకో పట్లం దెబ్బలాడుకోకుండా, అర్థమైందా? ఎలా ఉందిరా తెలుగా?
బాగున్నా.
ఇదేంటి?
బజ్జీలు బజ్జీలు.
అరటికాయ బజ్జీలు, అవి మిరగ బజ్జీలు. ఇవే ఇగో కసమ డబ్బులు. ఇగో పిల్లలకే మళ్ళీ పిన్నులు సాలకపోతే తెచ్చాను. మేము జనవరి నెలలోను, మీరు తినండి, నేను చెప్తున్నా తినండి. జనవరి నెలలోను దుయ్యాతకి వెళ్ళాం కదా, అయితే ఓ కూలి పని డబ్బులు రాలే, అదే ఓ కూలి పని రాలేదు. ఇక ఇంతలోనేమో ఆ కోట్ల అత్తంలో ఎవరి దారినాలు వెళ్ళిపోయారు, ఇక డబ్బులు అడుక్కు రాలేదు. ఇదిగో ఇప్పుడు అడుక్కొచ్చారు, అంటే 4 నెలల తర్వాత వచ్చినాయి ఆ డబ్బులు. అందరూ ఆ కొట్లకి వెళ్ళిపోతాంలో మర్చిపోయారు. ఆ డబ్బులు కేకేసి ఇప్పుడు ఇచ్చారు. సర్లే ఎలాగా ఈ రావనుకున్న డబ్బులు వచ్చినాయి, ఇక ఈ మళ్ళీ ఉంటాయో ఉండవని కడుపు నిండా తినే వదిలిపోద్దని ఇది ఇచ్చేసారు. ఇక కథం డబ్బులు అమ్మకి అంతేనండి.
ఎంతటి అమ్మ పాలు?
7 రూపాయలు.
కనబ డబ్బులు.
మేము ఊరెళ్ళే హడావుళ్ళు ఉన్నాం కదండి, ఇంకా అన్నం కూరలు వండుకుంటలేదు. నేను వెళ్ళి పాలు తెచ్చాను, అది సత్యవతి టీ పెట్టింది. మేము ఇప్పుడు కొయ్యలగూడెం వెళ్తే ఇక సాయంత్రం వరకు రాము. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే అన్నం కూరలు వండొద్దని చెప్పాను. ఉప్మా చేసుకుని టిఫిన్ చేసి ఇక్కడ కొయ్యలగూడెం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి అక్కడ పనులన్నీ చూసుకుని వచ్చేప్పటికి సాయంత్రం అవుద్ది. ఇక భోజనం కూడా కొయ్యలగూడెంలో చేస్తాము. సత్యవతి ప్రస్తుతానికి ఉప్మా అయితే చేస్తుంది.
పోయినా లేతే
పోయి.
చేయి చేత్తో స్లోగా కలగాలి. అది నీకు కావాల్సిన కాడ చేత్తో అలాగాను. అయిపోయింది. ఇంకా కావాలంటే అందులో తీసుకో.
ఉందక్క అక్కడ.
సరిపోద్దా?
కొంచెం కంచంలో పెట్టేసి కొంచెం
నీకు కావాల్సిన కాడ తీసుకో.
పెట్టే పెట్టేస్తాను.
ఇదేంటి నేను ఫ్యాన్ కట్టలేదు నేను. మాట్లాడకండి మాట్లాడకండి, కుదురుగా ఉండండి.
ఎర్రటి మామ.
తెల్ల ఉప్మా.
నాన్న నాన్న నాన్న
తెల్లరవ్వ.
ఏరా ఉప్మా రా, అదే ఉప్మా ఎలాగుంది?
బాగుంది.
ఇప్పుడు కాదు నువ్వు చెప్పేది, అమ్మ మీకు డ్రెస్సులు వేస్తే చూడు అప్పుడు చెప్తారు కానీ మీ ఇద్దరు ఎవరు బాగా చెప్తారు?
నేను నేను
సరే చూద్దాం, చెప్తారు అప్పుడు. నువ్వు బాగా చెప్తావా, అక్క బాగా చెప్పుద్దో, అమ్మ బాగా చెప్పుద్దో చూద్దాంగా.
నువ్వు బాగా చెప్తా. ఉండు ఒక్క నిమిషం.
అమ్మని చెప్పమంటే ఇప్పుడే వెళ్ళిపోయేలాగా ఉంది.
ఏం చెప్పాలా?
వందనా.
అవునవుండే, 9 అయిపోతుంది. ఇక్కడ 9 అయింది. మనం ఆటోలు పట్టుకుని కొయ్యలగూడెం వెళ్ళేపాటికి 10, 10:30 అవుద్ది. మళ్ళీ పిల్లల యూనిఫామ్ ఆదిచ్చి అప్పుడు మళ్ళీ సినిమా హాల్ కాడికి వచ్చేవాడికి 11ంటికల్లా మనం సినిమా హాల్ కాడికి వెళ్ళాలి.
కుట్టించి.
అంటే మనం ఇక్కడ ఇంకా బేగా బయలుదేరాలి. నేను పొద్దున్న నుండి చెప్తున్నాను నీకు, ఇంటికాడ ఉండి కూడా మనం టయానికి బయలుదేరలేకపోయాం. అసలు 8ంటికల్లా మనం అక్కడ ఆటో స్టాండ్లో ఉండాలి.
మన సినిమా హాల్లోకి వెళ్ళి.
మరి ఇటు రండి ఒకసారి. ఎన్ని పూలు కోసుకొచ్చారు తలుగా?
4.
ఇది వరకు మన ఇంటికాడ ఉన్న గులాబీ మొక్క ఇదే సేమ్ ఇలాగే పూసేది, సంగ రోజు పూసేసేది పూలు.
అది మన అంటే మరి.
మన ఇంటికాడదే, మన ఇల్లు పడగొట్టేటప్పుడు రబ్బ పట్టుకెళ్ళి అలా వేసుకుంటే పెద్ద చెట్టు అయిపోయి ఇప్పుడు అది అలా పూసేస్తుంది, పిత్త పూసేస్తుంది పూలు.
వాళ్ళకి ఇచ్చాం మొక్క.
పెద్ద పూసాన్ని మొత్తం.
కానీ అది చాలా ప్లేస్ ఆక్రమించింది. అంత ప్లేస్ మనకు ఆ సైడ్ లేదు కదా. ఏది ఈ పక్కన, ఆ పక్కన మనకు అంత ప్లేస్ లేకపోతుందో.
ఏమో. వేసుకోవచ్చు.
అదేలే. మరి మీ దగ్గర మంచం మీద కూర్చొని చెప్తాను. ఇటురామా నువ్వు కూడా పూలు పట్టుకుని కూర్చొని చెప్తా. పక్క పక్కన కూర్చోండి. అరే ఆదిత్య చెప్పు, మనం ఈరోజు కొయ్యలగూడెం వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం చెప్పు.
నాన్న, ఈరోజు
అలా కాదు, ఇదిగో హాయ్ అండి, ఈరోజు మేము కొయ్యలగూడెం వెళ్తున్నాం అలాగనాల, గట్టిగా చెప్పు.
హాయ్ అండి, మేము ఈరోజు కొయ్యలగూడెం వెళ్తున్నాం.
దేనికి వెళ్తున్నావో చెప్పు.
కొయ్యలగూడెం వెళ్ళి సినిమా చూసి
ఆగండి, ఇదిగో ఇద్దరు చెప్తే అర్థం అవ్వదు. ఇదిగో ఒకలే చెప్పండి, ఎవరు చెప్తారు చెప్పండి. నువ్వు చెప్తావా? నువ్వు చెప్తావారా? ఇదిగో ఫస్ట్ కాడ నుంచి హాయ్ అండి అని చెప్పి ఫస్ట్ కాడ నుంచి అన్ని వివరంగా చెప్పు.
హాయ్ అండి, మేము ఈరోజు కొయ్యలగూడెం వెళ్ళి సినిమా చూసి అక్క పువ్వులు కొని బిర్యానీ తిని యూనిఫామ్ ఆడిచ్చి కుట్టించి.
గట్టిగా.
లెక్కేస్తున్నావా? ఎన్నో చేతులు చూడు ఎలా లెక్కేస్తున్నాను.
ఇంకా మళ్ళీ మీకు ఏం కొనాలి మీకు?
బిర్యానీ తిని
సంతకాడికి వెళ్ళి కూరగాయలు కొని,
కూరగాయలు కొని,
సంతకాడికి వెళ్ళేది కూరగాయల కోసం కాదు, గులాబీ మొక్క.
గులాబీ మొక్కలు కొని బిర్యానీ తిని రెస్టారెంట్కి వెళ్ళి
భోంచేసి
భోజనం చేసి.
ఎంతసేపు అదే చెప్తావా, ఇంకా మర్చిపోయావా? నీకు బూస్ట్ కొనాలి మీకు.
బూస్ట్ కొని,
ఇంకా బూస్ట్తో పాటు ఇంకేంటి? బాదం పప్పు.
బాదం పప్పు కొని.
ఇందాక చెప్పేస్తున్నాను, ఇంతలో మర్చిపోయావా ఎరా?
జీడిపప్పు.
వెళ్దామా?
జీడిపప్పు కొని.
జీడిపప్పు.
రండి, అయిపోయిందా?
ఇంకా పూలు.
రండి.
నీకు రెండు, నాకు రెండు పూలు.
హాయ్.
యాస్మిని నువ్వు కూడా హాయ్ చెప్పరు ఇట్రా.
హాయ్.
ఇద్దరు చెప్పండి ఇప్పుడు హాయ్. ఇదిగో
హాయ్.
నీ సారం చూపించు. ఇటు ఎదరికేసుకుని చూపించాలి. అది అది అలాగే. అయిందా సత్యవతి? ఇందా
హాయ్. హాయ్.
పౌడర్ వస్తున్నారా? ఇట్లండి.
పౌడర్ అదేలమ్మా. ఎంత కుసోలో వీళ్ళకి బడి మానేసేసి ఊరు వెళ్తామంటే.
ఇదిగో ఒరే మీ ఇద్దరు ఇట్టంటే ఒకసారి అక్కడి నుంచి అని చెప్తాను. ఏహ ఒరే ఆదిత్య నువ్వు కుదురుకుంటావారా అసలు, కొద్దిగా వెనకాలని చెప్తాను. ఇంకా నువ్వు అక్కడ నుంచి ఇదిగో ఇందాక మీరు ఉప్మా తిన్నాక డ్యాన్స్ చేశారు కదా, ఆ డ్యాన్స్ మళ్ళీ ఏంటి డ్యాన్సే వేసావు కదా ఇందాక. ఆహా ఇందాక కాదు నిన్న అనుకుంటా, నిన్న వేసావు కదా. ఏయ్ ఏదో పాటకి వేయరా.
ఏం పాట చెప్పు.
ఎలాగా?
ఏదో ఒకటి మీకు వచ్చింది, నిన్న వేసాగా.
పుష్ప డ్యాన్స్ స్టెప్ ఎత్తావుగా ఆదిత్య.
పుష్ప పుష్ప
పుష్ప పుష్పాలు అన్నాడు.
ఎలాగ ఏ తల్లి?
రే డ్యాన్స్ చేస్తాను నేను, పాట పాడతానా?
బాగున్నా ఈసారి బాగున్నావు.
ఫస్ట్ చెప్పుకున్నట్టు పుష్ప పుష్ప పుష్ప.
రే డ్యాన్స్ చేస్తావు పాట పాడతా. ఇటురారా రే ఇటురారా, దా ఇటురా ఇటురా ఆదిత్య.
దా ఎత్తున్నా.
అయ్యరా నేను పాట పాడతాను, ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి ఎత్తవా? రాధిక రాధిక ఆ పాటకి ఎత్తావా? మరి ఇంకే పాటకి వేస్తావరా? నేను వేసా కదరా రాధిక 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 అనుకుంటే వేసాగా నిన్న.
ఎల్రా.
ఇదిగో
రా పిల్లకు కూడా పెట్టు. ఈరోజు మన షెడ్యూల్ ఏంటంటే సత్యవతి, ఇప్పుడు 9 అయింది. మనం ఎలాగోలాగినా కనీసం 10, 10:30 కల్లా మనం కొయ్యలగూడెం వెళ్ళిపోతే, నేను వేసుకున్న ప్లాన్ ఏంటంటే, ఒరేయ్ సౌండ్ చేయకండి ఆగండి, వెళ్తుంతో పిల్లల యూనిఫామ్ ఆదిచ్చేసి మనం సినిమా కాడికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే సినిమాకి మనం 11ంటికి ఆటకు మనం వెళ్ళిపోయామనుకో సినిమాకి 2 గంటల ఆటకి వెళ్ళవలసి వస్తుంది. 2 గంటల ఆటకి వెళ్ళామంటే కల్కి సినిమా వచ్చేసి 3 గంటలు నివిడి.
విక్రమాదిత్య సినిమా వచ్చేసి
ఆగరా, ఏదైనా చెప్తామంటేనే మధ్యలో మాట్లాడతారు. అసలు చెప్పి నేను చెప్పాల్సినవి కూడా మర్చిపోతున్నాను. నేను చెప్పమన్నప్పుడు చెప్పండి, మధ్యలో మాట్లాడకండి మీరు. వెళ్తుంతోటే పిల్లల యూనిఫామ్ ఆదిచ్చేసి సినిమా కాడికి వెళ్ళాలి. ఎందుకంటే సినిమా 3 గంటలంట. సినిమా చూసేసిన తర్వాత అప్పుడు బయటకు వచ్చి పిల్లలకి బూస్టు, బాదం పప్పు, తర్వాత నారు ఒకటి తీసుకోవాలి, 2 కట్టలు నారు తీసుకోవాలి. మళ్ళీ టీ పొట్లాలు, గులాబీ మొక్క.
ఆదిత్య రండి.
యూనిఫామ్ తీసుకో, ఎక్కడ పెట్టావా? పట్టుకోండి రండి.
సరస్వతేనా?
అక్కలే అక్కలే కర్రల సర్ది తెస్తాకే మనం వచ్చేటప్పుడు ఏమైనా తెస్తాం. సరే తే, ఎందుకని మంచిది.
నాది నేను పట్టుకుంటా.
పట్టుకోవాలి.
ఆదిత్య కర్ర సర్ది.
ఇదా?
పెట్టు, అందులో పెట్టు.
దుమ్ము. నేను పట్టుకుంటా యూనిఫామ్.
పట్టు, అందులో వేసి పట్టు.
దా, ఇంకో ఒత్తిడి పట్టు.
వచ్చేది కాదు, యూనిఫామ్ అందులో వేసి.
యూనిఫామ్ అందులో యూనిఫామ్. పూడిపోయి అనుకున్నామే. పూడిపోని.
బుగ్గలు చూడు ఎంత మెత్తగా ఉన్నాయో.
అయ్యయ్యో, పూడిపోయినట్టుంది.
నాది నాది.
ఆగు, అయిపోయింది.
7 సంవత్సరాలు వచ్చినా సరే ఇంకా గట్టిగా లేవు, మెత్తగానే ఉంది. నీ 5.5 సంవత్సరాలుగా నీ ఇంకా మెత్తగా ఉంది.
పోడలే ఇంకా నయమే, పూడుకొని పోండమ్మా.
ఊడిపోయినాయా?
పోడలే ఇంకంతే. నడవండి.
టక్ టక్ మంట డోర్స్ వేసి.
మీరు జోళ్ళు తీసుకున్నారా?
ఎవరే మీ జోళ్ళు?
పిలుస్తున్నారు చూడ.
హాయ్, డబ్బులా? ఫోన్పే చేస్తాను చూడు.
86 86396570. PhonePe number,
ఇటు వెళ్ళాలి, అటు కాదు, ఇటు మన వెళ్ళేదారి ఇటు.
PhonePe number.